Hi friends, welcome to my YouTube channel. ఈ రోజు అయితే బెంగళూరు వెళ్తున్నాము. ఇప్పుడైతే ఎల్బీ నగర్లో ఉన్నా నేను. ఇక్కడ పికప్ వ్యాన్ వస్తుంది. ఆ పికప్ వ్యాన్ ఎక్కి గచ్చిబౌలి వెళ్తా. గచ్చిబౌలిలో మెయిన్ బస్ ఉంటుంది. అక్కడ నుంచి బెంగళూరు జర్నీ.
ఇప్పుడైతే బెంగళూరు వెళ్తున్నాము. మా బస్సు అయితే గచ్చిబౌలిలో ఉంది. ఇక్కడ వరకు నేను పికప్ వ్యాన్ లో వెళ్తాను, అక్కడ మెయిన్ బస్ ఎక్కుతా. బీవీకే దగ్గర ఉన్నా, బయలుదేరుతా.
ఇప్పుడే మెయిన్ బస్ దగ్గరకు అయితే వచ్చినాము. మెయిన్ బస్ గచ్చిబౌలిలో స్టార్ట్ అవుతుంది. ఆ మినీ వ్యాన్ లో తీసుకొచ్చి ఇక్కడ ఎక్కిస్తారు. ఈ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవడమే. ఇప్పుడే గచ్చిబౌలి నుంచి స్టార్ట్ అయినాము. మా మహేష్ అయితే driving చేస్తుండు.
బెంగళూరు బయలుదేరుతున్నామండి. మా మహేష్ నేను. మహేష్ బెంగళూరు పోయినావా? Okay, first time. Right.
Hotel దాకా ఆయన driving చేస్తాడు. ఆ తర్వాత నేను డ్యూటీ ఎక్కుతా. ఇప్పుడే గచ్చిబౌలి టోల్ అయితే క్రాస్ అవుతున్నాము. పది గంటలకు బయలుదేరినాము.
బెంగళూరు లెఫ్ట్ అంట. ఔటర్ రింగ్ రోడ్ మీద అయితే వెళ్తున్నాము. ఇప్పుడే ఔటర్ రింగ్ రోడ్ దిగుతున్నాం. మనం రైట్ పోవాలనుకుంటా. శంషాబాద్ టోల్ దాటుతున్నాం. ఇంకా ఐదు వందల నలభై ఏడు కిలోమీటర్లు ఉంది శంషాబాద్ నుంచి.
ఇప్పుడే శంషాబాద్ ఔటర్ రింగ్ రోడ్ దిగినాము. తొండుపల్లి విలేజ్. ఇక్కడ ఫ్లైఓవర్ వర్క్ అయితే జరుగుతుంది. మెల్లగా చూసుకొని వెళ్దాం.
స్టార్ట్ అయింది మనకు. ఇప్పుడే శంషాబాద్ దాటినాం, వర్షం స్టార్ట్ అయింది. మాకు ఎక్కడ పోయినా వర్షం ఫస్ట్.
వర్షంలో బెంగళూరు జర్నీ చేస్తున్నాము. మాకు ఎక్కడ పోయినా కూడా ఫుల్ వర్షం అయితే తగులుతున్నది. చూద్దాం ఎప్పటి వరకు ఉంటది ఈ వర్షం.
పాలమాకుల షాద్ నగర్ అయితే ఎంటర్ అయినాం.
వైజాగ్ తో పోలిస్తే బెంగళూరు డిస్టెన్స్ తక్కువ ఉంటది. బెంగళూరు డిస్టెన్స్ తక్కువ ఉన్నా కూడా ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటది. సేమ్ అదే టైమింగ్ అవుతుంది, వైజాగ్ టైమింగ్ అవుతుంది. ఇప్పుడే షాద్ నగర్ టోల్ గేట్ ఎంటర్ అవుతున్నాము. టైం వచ్చేసి లెవెన్ ఫైవ్ అవుతుంది.
రైట్ సైడ్ పెట్టుకో, బురదలు ఎందుకు, లేకపోతే అటు పెడతావా? పెట్టు, ఎటో అది పెట్టు.
ఈ రోజు జర్నీలో మన డిన్నర్ బ్రేక్ అయితే జడ్చర్ల దగ్గర. ఆల్రెడీ మా బస్సు ఒకటైతే ఆగింది. ఇక్కడనే డిన్నర్ చేసి బయలుదేరదాం. ఇక్కడ డిన్నర్ బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ నేను driving చేస్తాను. మహేష్ రెస్ట్ తీసుకుంటాడు. ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయితే అయిపోయింది. ఇంకా నేను డ్రైవ్ చేస్తున్నా, మహేష్ రెస్ట్ ఇచ్చిన, బయలుదేరుతున్నాం ఇప్పుడే.
మనోడు ఇప్పుడే రెస్ట్ తీసుకున్నాడు మహేష్. మళ్ళీ పొద్దున ఎక్కుతాడు డ్యూటీ. ఇప్పుడైతే ఈ బిల్లు నేను కొడుతున్నా. బెంగళూరు ఎన్ని కిలోమీటర్లు? ఐదు వందల కిలోమీటర్లు ఉంది. చూద్దాం పొద్దున్న ఎప్పటి వరకు పోతుంది.
జడ్చర్ల ఫ్లైఓవర్ మీద అవుతున్నాము. టైం అయితే పన్నెండు అయింది. ఇక్కడ జడ్చర్ల దాటినాక అయితే సింగిల్ వే చేసారు. ఒక్క రోడ్లోనే రెండు సైడ్ల వెహికల్ అలో చేస్తారు. ఎందుకంటే ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ వర్క్ నడుస్తుంది. ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ కూడా ఉన్నాయి. మెల్లగా ఒక బండి వెనక ఒకటి వెళ్తుంటాయి. భూత్పూర్ వరకు అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి అయితే బెంగళూరు నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్లు ఉన్నది. హైదరాబాద్ నుంచి రెండో టోల్ గేట్ దగ్గర ఉన్నాము. అడ్డకల్ టోల్ గేట్ ఇది. ఇక్కడైతే వర్షం తగ్గింది. మేమైతే ఇద్దరం కలిసే వెళ్తున్నాము హోటల్ కానించి వెళ్ళి. మా ఇంకో బస్సు ముంగటున్నది, నేను వెనక వెళ్తున్నాను. కానీ వెనక వెళ్ళడం, ఇద్దరం కలిసి వెళ్ళడం ఎంతో హ్యాపీనెస్. అందుకే ఇద్దరము కలిసి వెళ్తున్నాం అన్నట్టు.
తెలంగాణ బార్డర్ అయితే వచ్చినాం. ఇది Telangana border check post Telangana. Kurnool దగ్గర మూడో టోల్ గేట్. ఇంకా మూడు వందల అరవై కిలోమీటర్లు అయింది బెంగళూరు. టైం వచ్చేసి వన్ థర్టీ నైన్. కర్నూలుకి ఎంటర్ అయినాం.
కర్నూలుకు వన్ ఫార్టీకి రీచ్ అయినాం. ఇప్పుడే కర్నూలు అయితే క్రాస్ అయినాము. కర్నూలు ఇది ఔటర్ రింగ్ రోడ్ అంటారు. ఇక్కడ నుంచి కడప, తిరుపతి, రాయచోటి, చిత్తూరు ఇలా వెళ్ళొచ్చు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే.
తిరుపతి. మనం స్టేట్ అయితే బెంగళూరు స్టేట్. నాలుగో టోల్ గేట్ కర్నూలు దాటినాక నాలుగో టోల్ గేట్ మనది. కర్నూలు దాటినాక డోన్లో అయితే ఉన్నాం మనం. డోన్ డోన్ బెంగళూరు ఇంకా మూడు వందల ఏడు కిలోమీటర్లు ఉంది. అయితే మన నాలుగో టోల్ గేట్ దగ్గర ఉన్నాం. అనంతపురం అయితే వచ్చినాం ఇప్పుడే. అనంతపూర్
ఇది పెనుగొండ కియా షోరూమ్ అంటారు. లెఫ్ట్ సైడ్ చూడండి, మొత్తం పెనుగొండ కియా ప్లాంట్. ఇది కియా ప్లాంట్ అయితే దాటుతున్నాం. టైం అయితే ఫైవ్ ట్వంటీ అయింది. ఇక్కడ వాష్రూమ్ బ్రేక్ అయితే ఇచ్చినాము. ఒక టెన్ మినిట్స్ అయినాక టీ తాగి బయలుదేరదాం.
దా.
మా హెల్పర్ కిరణ్ కూడా టీ తాగుతుండు నాతో పాటు. నైట్ అంతా వీడియోలు తీసి మళ్ళీ రీఫ్రెష్ అయ్యి ఇప్పుడు టీలు తాగుతున్నాం.
ಬಾಗೇಪಲ್ಲಿ ಟೋಲ್ ಪ್ಲಾಜಾ. ದಯವಿಟ್ಟು ನಿಮ್ಮ ಎಲ್ಲಾ ವಸ್ತುಗಳನ್ನು ತೆಗೆದುಕೊಳ್ಳಲು ಮರೆಯದಿರಿ.
మా బస్సులో అయితే ఏ ప్లేస్కి అయితే ఆ ప్లేస్ దిగడానికి అనౌన్స్మెంట్ వస్తుంది. ఆ అనౌన్స్మెంట్ ఆటోమేటిక్ డివైస్ ఉంది. ఆ డివైస్ ద్వారా ఎక్కడ ప్లేస్కి వస్తే అక్కడ అనౌన్స్మెంట్ ఇస్తుంది.
Airport toll gate.
Time అయితే సిక్స్ ఫార్టీ అయింది. ఇప్పుడే ఎయిర్పోర్ట్ టోల్గేట్ దగ్గర ఉన్నాము. ఇప్పుడే ఎయిర్పోర్ట్ క్రాస్ అవుతున్నాం. హెబ్బల్కి అయితే ఆరు నలభైకి వచ్చినాము. ఆరు నలభై నుంచి చందాపూర్ వచ్చేసరికి తొమ్మిదిన్నర అయింది. ఫుల్ ట్రాఫిక్, కస్టమర్లు అందరు డ్రాప్ చేసుకుంటూ డ్రాప్ చేసుకుంటూ వచ్చేసరికి తొమ్మిది నలభై అయింది. ఇప్పుడే మా బంకులో డీజిల్ కొట్టించుకొని వెళ్ళి పార్కింగ్కి వెళ్ళిపోవాలి.
क्या होना
హాయ్ బోలో.
हाय और क्या बोलना?
చంద్రాపూర్. పట్టుకో పట్టుకో, తాగుదాం.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడతోటి ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.
వాడికి పంపించాలి ఇప్పుడు మనం.
Subscribe for more videos.